హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో వంకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేశానండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా అద్దిరిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక వంకాయలను ఒక హాఫ్ కేజీ వరకు తీసేసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి, పొడుగు వంకాయలండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఫ్రైకి అయితే మాత్రం అదిరిపోతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని ఉప్పు వాటర్లో వేసేసి వీటిని శుభ్రంగా కడిగేసుకున్నాను. వీటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయ్యాక పోపు గింజలు అండ్ కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయలు అండ్ ఒక ఎండుమిరపకాయ తుంచేసి అండ్ కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పోపులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసేసుకున్నాను. పోపులో పసుపు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తుందండి ఫ్రై అయితే మాత్రము. ఆ తర్వాత మనం ఆల్రెడీ కడిగి పక్కన పెట్టేసుకున్న ఈ వంకాయ ముక్కలన్నింటినీ వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, అడుగు మాడకుండా ఉండాలి అని అంటే మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. వంకాయలు అనేది చాలా త్వరగా కుక్ అయిపోతాయి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇలాగే ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు కలయబెట్టేసుకుంటూ ఉంటే మనకి అడుగు మాడకుండా ఉంటుంది. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసేసుకొని ఉప్పు కూడా బాగా కలిసేంత వాటికి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకుంటూ ఉంటుంటే ఇందులోకి మనము కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే కొబ్బరి కారం అయితే యూజ్ చేస్తున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఫుల్ వీడియో అయితే పెట్టేశాను. ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం.
కారం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని
ముందుగా నేను చూడండి తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి అండ్ కొంచెం కారం అండ్ కొంచెం ఉప్పు, కళ్ళుప్పు వేసేసుకొని మెత్తగా బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 7-8 వరకు ఎల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, కొబ్బరి కారం అయితే ఇలా రెడీ అయిపోతుంది. చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు గ్రైండ్ చేసేసి పెట్టేసుకొని వేసుకుంటేనే చాలా బాగుంటుంది. అండ్ దీన్ని మనం స్టోర్ కూడా చేసేసి పెట్టేసుకోవచ్చు. ఏదన్నా ఫ్రైలోకి ఇలాగ ఈ కొబ్బరి కారం వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయ అనేది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు కొబ్బరి కారాన్ని వేసేసుకొని అటు ఇటు బాగా కలిపేసుకోవాలి. మొత్తం కారం ఈ వంకాయ ముక్కలకన్నీ పట్టేంత వాటికి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
వేసేసుకోవాలి.
అంతే అండి, వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను ఒక సర్వింగ్ బౌల్ తీసేసుకొని సర్వ్ చేసేసుకున్నాను. వేడి వేడి అన్నంలోకైనా సరే, రసం అన్నం కాంబినేషన్లో అయినా సరే, పప్పుచారు కాంబినేషన్లో అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.